జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream. నేను మీ Sangeetha. Jubilee Hills road number 45లో hot cup cafe పబ్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అంటే అది గత కొంతకాలంగా కూడా మూసివేయబడి ఉంది. అక్కడ ఎలాంటి యాక్టివిటీస్ కూడా జరగట్లేదు. అక్కడ అసలు దాన్ని రన్ చేయట్లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా అలా వెంటనే అందులో నుంచి మంటలు రావడం జరిగింది. మంటలు వచ్చేసి పెద్ద ఎత్తున కూడా అది మొత్తం డ్యామేజ్ అవ్వడం జరిగింది అని చెప్పేసి అక్కడ ఉన్న స్థానికులు అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు నిజంగానే అది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా, అంటే ఇన్ని రోజుల పాటు కూడా అది మూసివేయబడి ఉంది కాబట్టి అక్కడ ఏమైనా అగ్ని ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఏంటి అనేది ఫస్ట్ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దాని తర్వాత నెక్స్ట్ అక్కడికి అధికారులు వస్తారు. వచ్చిన తర్వాత దాన్ని మొత్తం అంచనా వేయడం జరుగుతుంది. అందులో ఏమైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానివ్వండి, లేదు అనుకుంటే అందులో ఉన్న వస్తువులు కానివ్వండి, ఏమేమి డ్యామేజ్ అయ్యాయి, ఎంత నష్టం జరిగింది అనేది కూడా మొత్తం క్యాలిక్యులేషన్ చేసి ఒక అధికారి దానికి ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఒకవేళ దానిపైన కనుక ఇన్సూరెన్స్ చేసి ఉండి ఉంటే ఆ ఇన్సూరెన్స్ నుంచి వెళ్ళి కూడా ఒక అధికారి వచ్చేసి, ఆ ఆఫీసర్ వచ్చేసి మొత్తం అంచనా వేస్తారు. వేసిన తర్వాత ఏవేవైతే ఐటమ్స్ ఉన్నాయో ఆ ఐటమ్స్ అంతా కూడా క్యాలిక్యులేషన్ చేస్తారు. దాని తర్వాత నెక్స్ట్ చేసిన తర్వాత ఇంత డ్యామేజ్ జరిగింది అని చెప్పేసి అతని ఎస్టిమేషన్ వేసి ఇచ్చిన దాని ప్రకారంగా దాన్ని తీసుకెళ్లేసి ఎఫ్ఐఆర్ కాపీని తీసేసుకొని మనం ఆ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇలా ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా సరే మనం పెద్ద పెద్దగా భారీ ఎత్తున అగ్ని ప్రమాదాలు అనేవి చోటు చేసుకోవడం జరుగుతుంది. రీసెంట్గా ఒక చెప్పుల షాపులో కూడా ఎక్కడైతే ఎల్బీ నగర్ ఉందో అక్కడ కూడా రీసెంట్గా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడ పెద్ద స్థాయిలో కూడా నష్టం అనేది జరిగింది అని చెప్పేసి మనం రీసెంట్గా ఒక వీడియోలో కూడా మనం పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరిగింది. అంటే ఈ రోజు కూడా ఉదయం పూట ఇలా రోడ్ నెంబర్ 45 జూబ్లీ హిల్స్ లో కూడా ఆ పబ్బులో ఇంత అగ్ని ప్రమాదం చోటు చేసుకుంటే చుట్టూ ఉన్న ప్రాంతంలో వారికి ఇంకా లక్కీగా ఏం జరగలేదు. అది పెద్ద బిల్డింగ్ పైన ఉంది కాబట్టి అక్కడి వరకే మంటలు వ్యాపించేసి అది మాత్రమే డ్యామేజ్ అవ్వడం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. ఎలాంటి ప్రాణ నష్టం కానివ్వండి అలాంటిది ఏమీ జరగలేదు. కానీ అక్కడ ఎందుకు అలాంటి షార్ట్ సర్క్యూట్ జరిగింది అనేది మాత్రం పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తారు. లేదు కావాల్సుకొని అక్కడ ఏమైనా నిజంగానే ఇది రన్ అవ్వట్లేదు కదా, ఏదైనా నష్టాలలో ఉంది అని చెప్పేసి ఎవరైనా కావాల్సుకొని అలాంటి చర్యలు ఏమైనా చేపట్టారా అనేది కూడా మొత్తం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తారు. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కాబట్టి అది చాలా ప్రధాన కీలకంగా మారే అవకాశం ఉంటుంది. అందులో నుంచి మొత్తం కూడా అక్కడికి ఎవరైనా వచ్చారా, వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటన చోటు చేసుకుందా, అక్కడికి ఎవరైనా వెళ్ళారా, లేదు అనుకుంటే అసలు ఏం జరిగింది అనేది మొత్తం కూడా ఆ సీసీటీవీ ఫుటేజ్ అనేది కలెక్ట్ చేస్తారు. చేసిన తర్వాత దాని ప్రకారంగానే అక్కడ ఎంక్వైరీ అనేది కొనసాగిస్తారు. చేసిన తర్వాత అప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేసి ఆ ఓనర్ని పిలిపించేసి అక్కడ దానికి సంబంధించిన అన్ని వివరాలు అనేది తీసుకొని అప్పుడు అక్కడ ఒకవేళ గనక ఎవరైనా కావాల్సుకొని దాన్ని డ్యామేజ్ చేస్తే వారిపైన కేసు ఫైల్ అవుతుంది. లేదు అలా కాకుండా అది అన్ఎక్స్పెక్టెడ్ గానే జరిగిపోయింది, షార్ట్ సర్క్యూట్ వల్లనే అది అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది అన్నప్పుడు అది యాక్సిడెంట్ గా వాళ్ళు కనుక నిర్ధారణకు వచ్చారు అంటే దాన్ని మొత్తం కూడా ఫైల్ చేసేసుకొని దానికి సంబంధించిన పూర్తి ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసేసి దాన్ని కేసును క్లోజ్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. ఇకపోతే ఎవరైతే ఓనర్ ఉంటారో వారు వచ్చేసి పోలీసులు ఏదైతే కాపీ ఇస్తారో ఆ ఎఫ్ఐఆర్ కాపీ, కేసు ఫైల్ చేసినట్టుగా, తర్వాత కేసులో మొత్తం దర్యాప్తు ఏమేమి చేస్తారో దాని ప్రకారంగా, దాని తర్వాత నెక్స్ట్ అక్కడికి వచ్చిన అధికారి ఎవరైతే అనాలిసిస్ చేస్తారో దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ కి సంబంధించిన అధికారి వస్తారు, ఆయన ఇచ్చిన ఎస్టిమేషన్ ఇవన్నీ తీసుకెళ్లి ఇన్సూరెన్స్ కంపెనీలో కనుక మనం సబ్మిట్ చేసినట్టు అయితే అప్పుడు మనకు దాని నుంచి డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కానీ ఎప్పుడైనా సరే మనము ఆ ప్రాపర్టీకి సంబంధించి ఒక 50 లక్షలు 20 లక్షలు అని చెప్పేసి మనం చేసుకోవడం కాకుండా మీరు ఇప్పుడు 50 లక్షల మొత్తం పెట్టేశారు, దానికి మీరు ఇంకా ఎక్కువగానే ఇన్సూరెన్స్ అనేది చేసుకుంటేనే మీరు లాభపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాపర్టీ అంతా కూడా 50 లక్షల దాకా పెట్టేశాము, 20 లక్షలే మనం ఇన్సూరెన్స్ చేసాము అంటే 20 లక్షలు మాత్రమే వస్తుంది. ఇంకా ఒక్క రూపాయి కూడా మనకు ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉండదు. ఇంకా మిగిలిన 30 lakhs అంతా కూడా మనం నష్టపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అదొకటి మొత్తం ఇక్కడ వర్తిస్తుంది అన్నట్టు. మనం ఎంత చేస్తామో దాన్ని ఇవ్వడం జరుగుతుంది, కానీ దానికంటే రూపాయి కూడా ఎక్కువగా ఇచ్చే అవకాశం అయితే ఉండదు. దీని ప్రకారంగా నడుస్తుంది. కానీ ఏదేమైనా సరే కానీ జాగ్రత్తగా మనం ఎప్పుడైతే మన ఆఫీస్లో కానివ్వండి, అదేవిధంగా షాపింగ్ మాల్స్ కానివ్వండి, ఇలాంటి పబ్స్లో కానివ్వండి, రెస్టారెంట్స్లో కానివ్వండి, ఈ మధ్య కాలంలో ఎక్కువగా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు ఎలక్ట్రీషియన్ని పిలిపించేసి అసలు ఈ పవర్ పాయింట్ అనేది ఎలా ఉంది, కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కడైనా కనెక్షన్స్ డిఫాల్ట్ అవుతున్నాయా లేదా, ఎక్కడైనా ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయా లేదా అనేది మొత్తం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటేనే అన్ని రకాలుగా సేఫ్ సైడ్గా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం నెగ్లిజెన్స్ గా ఉండి ఏముందిలే కరెంట్ అంతా బాగానే వస్తుంది, స్విచ్ చేయగానే పవర్ వచ్చేస్తుంది, స్విచ్ చేయగానే ఫ్యాన్ వచ్చేస్తుంది, ఏసీ పనిచేస్తుంది అని చెప్పేసి మనం అనుకోని లైట్ తీసుకున్నాం అనుకోండి, ఇలాంటి అగ్ని ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ రోజుల పాటు కూడా మనం ఆ పవర్ అంతా వదిలేసి దాన్ని చాలా నీట్గా మనం ఎప్పుడు కేబుల్స్ కూడా వాటికి కూడా కొంచెము లైఫ్ టైం పీరియడ్ అనేది ఉంటుంది. అది మనం ఎవరం కూడా పట్టించుకోము, ఏదో పనిచేస్తుంది కదా అని చెప్పేసి వదిలేస్తూ ఉంటాం. కానీ ప్రతి దానికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. కానీ దాన్ని ఎవరు గ్రహించరు. గ్రహించకుండా ఆల్రెడీ ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంటారు. ఎవ్రీ ఇయర్కి కానివ్వండి, ఎవ్రీ 2 ఇయర్స్కో కానివ్వండి, దాని యొక్క లైఫ్ పీరియడ్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసేసి మళ్ళీ మనం కనెక్షన్ అనేది ఇచ్చుకుంటూ ఉంటే అన్ని రకాలుగా సేఫ్ సైడ్ గా ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం కేబుల్స్ మీద కూడా చాలా వరకు అంటారు. ఇప్పుడు మనము ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏదన్నా ఒక ఐటమ్ తీసుకొచ్చుకున్నాము, తీసుకొచ్చుకున్న తర్వాత దాని ఎక్స్పైరీ డేట్ అనేది దాని మీద మెన్షన్ చేసి ఉంటుంది. ఆ మెన్షన్ చేసి ఉన్నప్పుడు ఒకవేళ దాని ఎక్స్పైరీ డేట్ని మనము ఇంకా అయిపోయిన తర్వాత తీసుకున్నామంటే వాళ్ళ మీద మనము కేసు ఫైల్ చేయడమో లేకపోతే కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. ఇక్కడ కూడా అంతే, కేబుల్స్ కూడా వాటికి ఒక పీరియడ్, టైం పీరియడ్ ఉంటుంది. ఈ పీరియడ్ వరకే దీన్ని యూజ్ చేయాలి. లేదు అనుకుంటే పవర్ అనేది ఎక్కువగా మీన్ వెళ్తూ ఉంటది కాబట్టి దానివల్ల ఈ వైర్ అనేది డ్యామేజ్ అయిపోయి అగ్ని ప్రమాదం చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాని మీద కూడా ఇన్స్ట్రక్షన్స్ కొన్ని కొన్ని వాటిలలో ఉంటాయి, కానీ మనం అది చదవం ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అక్షరాలు చాలా చిన్నగా ఇస్తారు కాబట్టి మనం దేన్ని పట్టించుకోం. ఫస్ట్ మనకు వచ్చిందా ఇంకంతే, ఫిట్ చేసామా పవర్ వచ్చేసిందా అన్నట్టుగా వదిలేస్తారు. దీనివల్ల కూడా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. దాని తర్వాత ఒకవేళ కనుక మనం తెచ్చుకున్న ఒక 3-4 రోజుల్లోనే ఇలాంటి జరిగింది అని అంటే మనము ఏదైతే పవర్ పాయింట్ ఇచ్చామో దాని ప్రకారంగా ఏమైనా డ్యామేజెస్ జరిగాయా, లేదు అనుకుంటే ఆ వైర్ ఏమైనా ఫెయిల్యూర్ అయిందా, ఇవన్నీ కూడా చెక్ చేసేసుకొని మనం కనుక కేసు ఫైల్ చేసినట్టయితే మనకి ఇన్సూరెన్స్ తో పాటు ఈ ఎవరైతే మనకు ఈ కేబుల్ వైర్స్ ఇచ్చారో వారిపైన కూడా కేసు ఫైల్ చేసేస్తే ఆ కంపెనీకి సంబంధించిన ఏదైతే మీన్ లైసెన్స్ ఉంటుందో దాన్ని రద్దు చేసే అవకాశం ఉంటుంది. అదే విధంగా అక్కడి నుంచి కూడా మనము బెనిఫిట్ పొందే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనకు రాంగ్ గా మనకు ఒక వైర్ ఇచ్చారు కాబట్టి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది అని చెప్పేసి, అంటే ఇన్ని కోణాల నుంచి కూడా మనం ఒక ప్రమాదం జరిగినప్పుడు లీగల్ గా మనం ఇవన్నీ ఆలోచించడానికి ఆస్కారం ఉంది. కానీ మనం ఏదే ఆలోచించాము, ఓన్లీ ఇన్సూరెన్స్ మాత్రమే ఆలోచిస్తాం. అలా కాకుండా మనం ఎలాంటి స్టెప్పులు తీసుకోవాలి అనేది ప్రతిదీ కూడా తెలుసుకొని ఉండాలి. తెలుసుకున్న తర్వాతనే మనం అన్ని రకాలుగా కూడా ఇక్కడ నష్టపోయినా కూడా మనకు ఆ నష్టాన్ని అంతా కూడా మనం కలెక్ట్ చేసుకోవడానికి అన్ని సోర్స్ ఉంటాయి. కానీ దానికి అంత ఓపిక ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత నెగ్లిజెన్సీ అనేది ఎక్కువగా మన దగ్గర ఉండడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు జస్ట్ ఇన్సూరెన్స్ తీసేసుకొని కామ్ అయిపోతూ ఉంటారు. కానీ అసలు ఇలాంటిది కాకుండా అసలు ఏం జరిగింది ఏంటి అనేది పోలీసులు దీనికి సంబంధించి అంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. కానీ మనం పట్టించుకోం. మనకి ఎక్కడ కూడా పని తొందరగా అయిపోవాలి, చాలా ఫాస్ట్ వర్క్ అయిపోవాలి అని చెప్పేసి అన్నట్టే ఉంటుంది. కానీ పని ఎప్పుడు కూడా లేటుగా అవుతుంది అంటే మనకి ఇన్ఫర్మేషన్ ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి ఒక్కటి మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సిన పాయింట్. అలా కాకుండా ఏం చేస్తారంటే, సార్ చూడండి సార్ తొందరగా అయిపోయేటట్టు చూడండి సార్, తొందరగా అయిపోయేటట్టు చూడండి సార్. వాళ్ళు ఏం చేస్తారు, సరే బాబు ఇది మరి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేసుకోండి, ఇంకా ఇంకేముందిలే అంత అయిపోయింది ఏదో అయిపోయింది కదా అని చెప్పేసి వాళ్ళు అంటారు. అంటే ప్రెజర్ అనేది పెట్టొద్దు. సార్ నాకు చాలా క్లియర్ ఎవిడెన్సెస్ కావాలి, నాకు క్లియర్గా ఏం జరిగిందో చెప్పండి అని చెప్పేసి మీరు కనుక పోలీసు వారికి టైం ఇచ్చినా, లేదు అంటే అక్కడ ఇన్సిడెంట్ జరిగిన ఎవరైతే ఎనాలిసిస్ చేస్తూ ఉంటారో వాళ్ళ ప్రమాదానికి సంబంధించిన వాళ్ళు, ఇన్సూరెన్స్ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా మనం టైం ఇస్తే వాళ్ళు పూర్తి స్థాయిలో మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కానీ అంత ఓపిక అనేది మన దగ్గర ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. దానివల్లనే చాలా వరకు మనం నష్టపోతున్నాము. ఇకపోతే ఈ జూబ్లీహిల్స్ లో జరిగిన ప్రమాదానికి సంబంధించి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అంతా కలెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా దేనికి కారణం ఏంటిది అనేది కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత దీనిపైన మనకు ఒక సమగ్రమైన ఇన్ఫర్మేషన్ అనేది పూర్తి స్థాయిలో వస్తుంది. ఒకవేళ అయితే లీగల్ గా అయితే నేను చెప్పిన పాయింట్స్ అయితే దీంట్లో అప్లికబుల్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. అంటే అగ్ని ప్రమాదం ఎక్కడ జరిగినా, ఎలా జరిగినా, ఎంత పెద్ద షోరూమ్ మాల్స్ లో జరిగినా, తర్వాత నెక్స్ట్ ఎక్కడ జరిగినా కూడా ఇలాంటివే కంపల్సరీగా అప్లికేబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా దీంట్లో నో ఛాన్స్ అన్నట్టు. కాబట్టి ఇవి అనేది ఈ ప్రమాదంలో వాటిల్లో అవకాశం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళదు. ఇన్సూరెన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం నష్టపోయిందంతా కూడా రికలెక్ట్ చేసుకోవడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.